నాన్ పివిటిజిలకు కూడా పీఎం జన్మన్ పథకం వర్తింప చేయాలి. గిరిజన సంఘం నాయకుల డిమాండ్.
నాన్ పివిటీజీలకు కూడా పీఎం జన్మన్ పథకం వర్తింప చేయాలి. గిరిజన సంఘం నాయకుల డిమాండ్. ముంచంగిపుట్టు మండలంలో 23 పంచాయతీలకు చెందిన నాన్ పీవీటీజీ ఆదివాసీ గిరిజనులకు పీఎం జన్మన్ పథకానికి అనుసంధానం చేస్తూ గృహాలు మంజూరు చేయాలని ఆదివాసీ గిరిజన సంఘం ముంచంగిపుట్టు మండల అధ్యక్షుడు ఎంఎం శ్రీను, గిరిజన సంఘం సీనియర్ నాయకులు సొలగం గాసిరం దొర, మఠం నరసింగారావు పడాల్ కూటమి ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం పీవీటీజీ తెగలకు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన పీఎం జన్మన్ గృహాలకు 5 లక్షలు పెంచాలని, ఇసుక ఉచితంగా ఇవ్వాలని ఆదివాసీ గిరిజన సంఘం ఇదివరకే ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ఆందోళన కార్యక్రమాలు చేయడం జరిగిందని, జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సైతం ఆందోళన చేయడం జరిగిందని అన్నారు. పీవీటీజీలతో పాటు ఇతర తెగలైన బగత, వాల్మీకి, కొండదొర, కమ్మర, గౌడు మాలి, కొండ కుమ్మరి తెగలతో పాటు మిగిలిన ఇతర తెగలకు కూడా 5 లక్షల రూపాయలు గృహాలు నిర్మించుటకు నిధులు మంజూరు చేసి గృహాలు నిర్మించే విధంగా ప్రభుత్వమే చర్యలు చేపట్టాలని, ఆదివాసీలందరూ సమానంగా చూసి అందరికీ ఒకేలాగా బిల్లులు చెల్లించాలని కూటమి ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
నా పేరు ఎంఎం శ్రీను, అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం ఆదివాసీ గిరిజన సంఘం మండల అధ్యక్షుడిని. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పిఎం జన్మన్ అని చెప్పి ఈరోజు గృహాలు మంజూరుకి పీవీటీజీ పోర్జా, పరింగ్ పోర్జా, గద్బ పోర్జా ఇటువంటి గద్బ అనేటువంటి సామాజిక వర్గాలకు ఇల్లులు మంజూరు చేశాయి. వారికి ఏ విధంగా అయితే మంజూరు చేశారో పీటీజీ ఇతర అంటే నాన్ పీటీజీ గిరిజనులు కూడా ఈరోజు వాళ్ళందరూ కూడా ఆదివాసులే కాబట్టి వాళ్ళందరికీ నాన్ పీటీజీలందరికీ కూడా ఈరోజు పిఎం జన్మన్ ఏ విధంగా 5 లక్షలు ఇస్తున్నారో నాన్ పీటీజీ గిరిజనులందరికీ ఇతర భక్త, వాల్మీకి, కొండదొర, అలాగే కమ్మర, అలాగే కుమ్మర, అలాగే మాలి, గౌడ అటువంటి తెగలు ఏవైతే ఉన్నాయో ఇతర తెగలు, ఆ తెగలన్నింటి కూడా ఈరోజు 5 లక్షల రూపాయలతో ఇల్లులు నిర్మించుకోవడానికి నిధులు మంజూరు చేయాలని చెప్పి ఆదివాసీ గిరిజన సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే మేము ధర్నాలు చేపట్టాం. అలాగే ఏవైతే నాన్ పీటీజీస్కి ఇస్తున్నారో నాన్ పీటీజీస్ కూడా ఆ విధంగానే ఇల్లులు మంజూరు చేయాలి. అలాగే పీవీటీజీస్ నిర్మించుకున్నటువంటి ఇల్లులకి బిల్లులు చెల్లించడంలో లబ్ధిదారుల అకౌంట్లో బిల్లులు అకౌంట్లో డబ్బులు చేయడంలో పూర్తిగా హౌసింగ్ అధికారులు వైఫల్యం చెందుతున్నారు. ఆ ఆఫీసుల చుట్టూ పదే పదే గిరిజనులు తిప్పించుకుంటున్నారు, గిరిజనులకి తప్ప బిల్లులు వేయట్లేదు. చాలా గ్రామాల్లో పేర్లు రాలేదని చెప్పి ఆ హౌసింగ్ అధికారులు తిప్పిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వర్క్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, హౌసింగ్ ఏఈలు, డిఈలు కావచ్చు, ఎవరికైనా మేము ఈరోజు ఆదివాసీ గిరిజన సంఘం హెచ్చరిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇది అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి ఏవైతే నాన్ పీటీజీస్ ఉన్నారో వారందరికీ తక్షణమే సర్వే నిర్వహించి వారందరికీ కూడా ఇల్లు మంజూరు చేయాలి, వారికి 5 లక్షల రూపాయలు వారికి కూడా చెల్లించాలని చెప్పి ఆదివాసీ గిరిజన సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే పీవీటీజీస్కి అందరికి ఇల్లులు ఇవ్వాలి, 5 లక్షలు ఇవ్వాలి, ఉచిత ఇసుక ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాం. ఇప్పటికే ఇసుక రేట్లు పెరిగాయి, సిమెంట్ రేట్లు పెరిగాయి, తాపి మేస్త్రి ఒకరోజు కూలీ రేట్లు పెరిగాయి, అలాగే లేబర్ ఛార్జీ పెరిగాయి. ఒకరోజు లేబర్ కూలీకి సిమెంట్ కలిపి మాల్ అందించడానికి, ఇటుకలు మోయడానికి, నీళ్ళు మోయడానికి ఒక ఇంటి పనికి వెళ్ళాలంటే కనీసం 500 రూపాయల నుండి 800 రూపాయలు తీసుకుంటున్నారు. కావున తాపి మేస్త్రి 700 రూపాయల నుండి 1000 రూపాయలు తీసుకుంటా ఉన్నారు. ఇసుక రేట్ చూస్తే 12,500 నుంచి 18,000 రూపాయలు ఉంది. ఇటుక రేటు 30 రూపాయల నుండి 35 రూపాయలు సిమెంట్ ఇటుకలు ఉన్నాయి. ఈరోజు వడ్డాది, మాడుగుల, చోడవరం ప్రాంతం నుండి ఆదివాసీ మారుమూల గ్రామాలకు ఇటుకలు తీసుకెళ్ళాలంటే ఈరోజు విపరీతమైనటువంటి మెటీరియల్ ఛార్జీలు పెరిగాయి. కాబట్టి మేము కూటమి ప్రభుత్వానికి, ఈ తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే విపరీతంగా ధరలు పెరిగాయి. ధరలు పెరిగినప్పుడు హౌసింగ్కి కాంపోనెంట్ ఈరోజు మెటీరియల్ ఛార్జెస్ కూడా పెంచవలసిన బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉంది అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నాన్ పీటీజీ మరియు నాన్ పీటీజీ తెగల వారందరూ కూడా 5 లక్షల రూపాయలతో ఇవ్వాలి. ఇది తక్షణమే హౌసింగ్ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి నాన్ పీటీజీ హౌస్ గ్రామాలకి సర్వే చేసి వాళ్ళందరికీ ఇల్లులు మంజూరు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మోడల్ కాలనీలు ఉన్నాయి. ఆ మోడల్ కాలనీలు కూడా ఈరోజు ఇల్లు బిల్లులు మంజూరు చేసినటువంటి సందర్భాలు లేవు. కావున తక్షణమే ప్రభుత్వం స్పందించాలి. హౌసింగ్ అధికారుల ఒక నిర్లక్ష్యం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. బిల్లులు చెల్లించడంలో లేట్ అవుతుంది, ఆలస్యం చేస్తూ ఉన్నారు. ఈరోజు గిరిజనులు బేస్మెంట్లు, పునాదులు చేసుకోవాలి. అలాగే అక్కడ ఇటుకలు తీసుకెళ్లాలన్న డబ్బులు సరిపోయే పరిస్థితి లేదు. కావున తక్షణమే ప్రభుత్వం స్పందించాలని చెప్పి మేము ఆదివాసీ గిరిజన సంఘంగా ఇక్కడ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.